సోదరి సోదరులారా, ఈరోజు సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిన్న జిల్లా కలెక్టర్ గారు కలెక్టర్ గారి చాంబర్లో సిపిఎం నేతల పట్ల అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. సిపిఎం నేతల పట్ల అమర్యాదగా ప్రవర్తించారు, దురుసుగా మాట్లాడారు. ఒక జిల్లా కలెక్టర్నని, జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారి అనేది మర్చిపోయి అస అసభ్యకరంగా, అమర్యాదగా, దురుసుగా ప్రవర్తించినటువంటి జిల్లా కలెక్టర్ పైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఎన్నికల అధికారికి ఫిర్యాదు చేసేందుకు సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా మేము తీవ్రంగా అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతా ఉన్నది. నిన్న ఎన్నికలకు సంబంధించిన అంశం పైనే మరొకరు జాతీయ పార్టీ ఎన్నికల్లో భువనగిరి పార్లమెంట్ పరిధిలో సిపిఎం పార్టీ మేము పోటీ చేస్తా ఉన్నాం. ఈ ఎన్నికల సందర్భంగా వస్తున్నటువంటి సమస్యలను కింది స్థాయి అధికారులకు తెలియనటువంటి విషయాలను జిల్లా ఎన్నికల అధికారి, రిటర్నింగ్ అధికారిగా ఉన్నటువంటి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఎన్నికలకు సంబంధించిన అంశాలపైన మాట్లాడతామని, ఒక రెండు నిమిషాలు సమయం ఇవ్వాలని సంబంధిత కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం కోసం ప్రయత్నం చేస్తే సమయం ఇవ్వకపోవడం, మధ్యాహ్నం దాకా వేచి చూడడం, కలెక్టర్ ఛాంబర్ దగ్గరికి వెళ్ళి కలెక్టర్ గారి పీసీ గారిని అడిగితే రాజకీయ పార్టీల నాయకులతోటి సార్ మాట్లాడు, ఎన్నికలు అయిపోయేంత వరకు ఎవరు రాకూడదు, కలెక్టర్ ఛాంబర్ దగ్గరికి రావద్దు, ఎన్నికలు అయిపోయేంత వరకు కలెక్టర్ గారిని ఎవరు కలవద్దు అంటారు. మేము కలవడానికి పోయింది మా వ్యక్తిగత విషయాల మీదనో లేకపోతే ఇతర అంశాల మీద పోలేదు. మీ ఎన్నికలకు సంబంధించిన అంశాలపైన మాకు ఉన్నటువంటి సందేహాలను నివృత్తి చేసుకోవడం కోసం కలెక్టర్ గారిని కలవడం కోసం పోతే రెండు నిమిషాలు సమయం ఇవ్వలేదు. ఒకవేళ ఇవ్వడు, లోపలికి జిల్లా పార్టీ కార్యదర్శి ఒక్కరు మాత్రమే రమ్మని జిల్లా కార్యదర్శి వెళ్ళిన తర్వాత ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని, ఎందుకు వచ్చారు, మీ కంట్రోల్ రూమ్ తెలవదా, మీ పార్టీకి సంబంధించిన వాడు రాడా అనేటువంటి ఒక అసభ్యకరంగా, అమర్యాదగా, దురుసుగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శిని పట్టుకొని ఆ దురుసుగా అవహేళనగా మాట్లాడడం చాలా అవివేకం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కలెక్టర్ గారి ప్రవర్తన మార్చుకోవాలి. ఈ జిల్లాలో ఇది పోరాటాల ఉద్యమాల జిల్లా, జనగామ జిల్లా, ఇది పోరాట పోరాడి సాధించుకున్న జిల్లా. ఇక్కడ అనేక ప్రజలకు అనేక సమస్యలు ఉంటాయి. ఎన్నికలలో వచ్చినటువంటి సమస్యలను కలెక్టర్ గారి తీసుకుపోవడం కోసం రాజకీయ పార్టీలు వెళ్తే అవకాశం ఇవ్వాలి, అనుమతి ఇవ్వాలి, వాళ్ళు చెప్పే విషయాలు వినాలి, సలహాలు ఇవ్వాల్సినటువంటి ఒక కలెక్టర్ ఒక ఐఏఎస్ అధికారిగా ఉండి అమర్యాదగా ప్రవర్తించడం ఇది చాలా బాధాకరం. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఈ కలెక్టర్ గారి పైన, ఆయన వ్యవహరించిన తీరు పైన, ఆయన అనుచిత వ్యాఖ్యల పైన ఇప్పటికే మేము డీజీపీ గారికి కూడా మేము ఫిర్యాదు చేసినాం. జిల్లా రాష్ట్ర ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తాం. కలెక్టర్ గారు తీరు మారకపోతే, కలెక్టర్ గారు ఆయన మాట్లాడినటువంటి వ్యాఖ్యలను ఉపసంహరించుకోకపోతే సిపిఎం జిల్లా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు, పోరాటాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
కలెక్టరు ఎన్నికల నిబంధనావళికి విరుద్ధంగా వ్యవహరిస్తా ఉన్నాడు. కలెక్టర్ రిజ్వాన్ బాషా ఇవాళ అహంకారంతో అహంభావంతో ఇలా మాట్లాడుతున్నటువంటి వైఖరి ఉన్నది. ఇవాళ ఎన్నికలంటేనే రాజకీయ పార్టీలు, వ్యవస్థలో రాజకీయ పార్టీలు లేనిది ఇలా ఎన్నికలు ముందుకు పోవు. కానీ నేను రాజకీయ పార్టీలతో మాట్లాడను అని చెప్పేసి అని ఒక రాజకీయాలు చేస్తా ఉన్నాడు ఇలా జనగామ జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా. తక్షణం తన వైఖరిని మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకోసం అని చెప్పేసి అంటా ఉన్నామంటే ఇవాళ ఎన్నికలు సజావుగా జరగాలి. సజావుగా జరగాలి అని చెప్పేసి అంటే ఎన్నికలలో పాల్గొంటున్నటువంటి రాజకీయ పార్టీలు కావచ్చు, సంస్థలు కావచ్చు, వాళ్లకు ఎన్నికల నిబంధనల వల్ల వస్తున్నటువంటి సమస్యల్ని నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత జిల్లా కలెక్టర్గా తనకున్నది. తన క్షేత్రస్థాయి అధికారులు మరి ఎన్నికల పర్మిషన్లు బహిరంగ సభలు పెట్టుకుంటా ఉంటే, సమావేశాలు పెట్టుకుంటా ఉంటే మరి వాటికి నిబంధనలు ఏమి అని చెప్పేసి అని ఇవాళ నేను ఆర్టీఓని కలిసినా సమాధానం లేదు, తనకు తెలియదు అని చెప్పేసి అంటా ఉన్నాడు. సువిధలో అప్లై చేస్తే ఇవాళ ఆప్షన్ రాలేదు అని చెప్పేసి అని ఇవాళ సువిధలో కూడా చెప్తా ఉన్నాడు. మరి ఇటువంటి సందర్భంలో మరి ఓ దిక్కేమో ఎన్నికల కోడ్ ఉన్నది, ఇంకో దిక్కేమో రాజకీయ పార్టీలు ఎన్నికలకు సన్నద్ధం కావాల్సింది ఉంది. మరి సన్నద్ధం కావాలి అని చెప్పేసి అంటే సమావేశాలు నిర్వహించుకోవాలి, కార్యకర్తలతోటి మాట్లాడాలి, అదే రకంగా గ్రూప్ మీటింగ్ నిర్వహించుకోవాలి. మరి ఆ సందర్భంలో ఎన్నికల నిబంధనల వల్ల కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేటువంటిది సమస్య అడ్డం వస్తా ఉన్నది. ఈ సమస్యలో పరిష్కారం దిశగా చూపాలి అని చెప్పేసి అని కలెక్టర్ గారి దగ్గరికి కలవడం కోసం నేను పోయిన సందర్భంగా మా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడమే కాకుండా మీ పార్టీ నుంచి వెళ్ళి ఎన్నికల మీటింగ్కు వచ్చేటోడు చెప్పడా మీకు అని చెప్పేసి అని ఇంత అహంకారంగా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అంటే ఇది కలెక్టరు పదవికి, కలెక్టర్ హోదాకు తగదు. తక్షణం ఆ వ్యాఖ్యల్ని ఉపసంహరించుకోవాలి. లేదంటే మరి దశల వారీగా ఈ జిల్లాలో సిపిఎం ఉద్యమాలు చేపడతాం. ఈ జిల్లా చైతన్యవంతమైన జిల్లా, పోరాటాలు ఉద్యమాలతో పునీతమైనటువంటి జిల్లా. ఈ జిల్లాలో అహంకారం అనేటువంటిది తావు లేకుండా అధికారులు పరిపాలన అందించాలని చెప్పేసి అని ఈ సందర్భంగా కలెక్టర్ గారికి తెలియజేస్తా ఉన్నాం.
సిపిఎం నేతల పట్ల జిల్లా కలెక్టర్ అనుచిత వ్యాఖ్యలను, సిపిఎం నేతల పట్ల జిల్లా కలెక్టర్ గారి అనుచిత వ్యాఖ్యలను జిందాబాద్ జిందాబాద్. సిపిఎం నేతల పట్ల అమర్యాదగా దురుసుగా ప్రవర్తించిన కలెక్టర్ తీరు, కలెక్టర్ తీరు, సిపిఎం నేతల పట్ల జిల్లా కలెక్టర్ తీరు, సిపిఎం నేతల పట్ల దురుసుగా ప్రవర్తించిన కలెక్టర్ తీరు.
ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న కలెక్టర్ రిజ్వాన్ బాషాపై చర్యలు వెంటనే. జిందాబాద్ జిందాబాద్.